Hi friends, welcome to Madhurima Boutique. ఈ రోజు అన్ని బ్యూటిఫుల్ అండి, కిడ్స్వి, మదర్వి, డాటర్వి, మదర్ అండ్ డాటర్ సెట్స్ అండి. డిఫరెంట్గా ఉన్నాయి. మీకు ఈ వీడియో చూడండి పూర్తిగా, డిజైన్స్ డిఫరెంట్గా ఉంటాయి చూడండి. ఒక శారీలోనే మదర్కి డాటర్కి ఇద్దరికి చేసాం చూడండి. క్రాప్ టాప్ చేసేసి ఇలా బ్లౌజ్ చూడండి డిఫరెంట్గా ఇచ్చేసాం. ట్యాజిల్స్ కూడా చూడండి, ట్యాజిల్స్ సెల్ఫ్లో అయినా డిఫరెంట్గా ఇచ్చేసాము. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా డిఫరెంట్ నెక్ షేప్తో. హ్యాండ్ చూడండి చిన్నగా ఇలా బఫ్ ఇచ్చేసాం హ్యాండ్కి, షార్ట్ హ్యాండ్లోనే చిన్న. ఇది కూడా క్రాప్ టాప్ చూడండి, వాళ్ళ బేబీకి చేసాము. క్రాప్ టాప్కి డిఫరెంట్గా ఇలా ట్యాజిల్స్ ఇచ్చేసాము చూడండి. బుడ్డి బ్లౌజ్ చాలా డిఫరెంట్గా వచ్చేసింది, బఫ్ హ్యాండ్ వచ్చేసి మనం చూడండి ఇలా స్వేర్గా మళ్ళీ తనకు పొట్టిగా అయినా కూడా ఇలా ఫుల్ బ్లౌజ్ లాగా చేసుకోవడానికని మళ్ళీ ఇలా ఫ్రిల్ ఇచ్చేసాము చూడండి సపరేట్గా, తనకు లెంత్ తగ్గినప్పుడు యూజ్ చేసుకుంటుందండి. ఇది కూడా ఫ్రాకే చూడండి, ఫ్రాకే మనం ఇలా స్ట్రైట్ స్టార్ నెక్ ఇచ్చేసి మొత్తం ఇలా ఆపోజిట్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాం చూడండి, దీనికి సిమిలర్గా ఉండేలా మొత్తం టోటల్ నెట్తో ఇలా ఫ్రిల్ ఇచ్చేసాము. హ్యాండ్స్ చూడండి రఫుల్ హ్యాండ్ ఇచ్చేసాము, 2 లేయర్స్ రఫుల్ హ్యాండ్ ఇచ్చేసి ఇలా డిఫరెంట్గా ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్ ఇచ్చేసామండి. బేబీ వాళ్ళ బేబీకి అండి ఇది చూడండి చాలా డిఫరెంట్గా వచ్చేసింది. ఇది కూడా మనం ఇక్కడ షోల్డర్ లేకుండా చిన్నగా ఇలా బఫ్ ఇచ్చేసాము చూడండి, షోల్డర్కి ఇక్కడ చిన్న బౌ యాడ్ చేసాము. చాలా డిఫరెంట్గా ఉన్నాయండి 2 కాంబినేషన్స్, మదర్ అండ్ డాటర్ చాలా డిఫరెంట్గా వచ్చేసాయి. కూడా కొంచెం ఇలా గ్రీన్ బ్లౌజ్ తీసుకున్నాం చూడండి. ఇందులో మనం లంగా ప్లెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా డిజైన్ ఉన్న ఫ్యాబ్రిక్ తెచ్చిచ్చారు మేడం, మన ఇష్టము బ్లౌజ్ మీరే తీసుకొని చేయమన్నారు. ఇలా టోటల్ ఇందులో బర్డ్స్లో మనకు గ్రీన్ వచ్చేసిందని ఇలా తీసేసుకున్నాము. నెక్కి ఇలా స్కాలప్ వచ్చేసింది చూడండి, చిన్నగా ఇక్కడ బౌ ఇచ్చేసి చిన్న మోతి యాడ్ చేసాము. హ్యాండ్స్ చూడండి చాలా డిఫరెంట్గా వచ్చేసాయి. హ్యాండ్స్ కూడా ఇలా చిన్నగా బఫ్ ఇచ్చేసాము సపరేట్గా లేయర్ లాగా, ఇక్కడ చిన్నగా మోతి యాడ్ చేసాము చూడండి లేసు. ఫ్రంట్ అండ్ బ్యాక్ డిఫరెంట్గా ఉంది. ఇది కూడా ఒక సపరేట్ బ్లౌజ్ చేయించుకున్నారండి డిఫరెంట్గా. హ్యాండ్ కూడా ఇలా బఫ్ ఇచ్చేసాము. ఇవన్నీ కూడా రచనా గారికి నచ్చుతాయి అనుకుంటున్నానండి. తను ఎక్కడో ఉన్నా కూడా మనకి ఎక్కడున్నా కొరియర్ చేసి, తను ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయినా కూడా మనకు కొరియర్ చేసి పంపించారండి. మేడం మీరు డిఫరెంట్గా చేస్తారు, బాగుంటాయి మీ డిజైన్స్ అన్నీ కూడా అనేసి. ఇవన్నీ ఈ డిజైన్స్ అన్ని మనం సొంతంగా చేసాము. రచనా గారికి నచ్చుతాయి అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించాయో చిన్న కామెంట్ చేయండి. Support my channel.